హలో అండి, చికెన్ పలావ్ చిటికలో చేసేద్దామండి. నా స్టైల్లో నేను చేస్తానండి, మీరందరూ చూస్తారని వీడియో తీస్తాను. ఇలా చేస్తే మా ఇంటిల్ల పాదికి కూడా చాలా ఇష్టం, అందరూ కూడా లొట్టలు వేసుకుని మరీ తింటారు. ఒక్కసారి ప్రాసెస్ చూస్తారని వీడియో తీశాను. దీనికోసం నేను చికెను ముందు శుభ్రంగా పసుపు వేసేసి కడిగేసి దాన్ని మ్యారినేట్ చేశానండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్టు, పసుపు, గరం మసాలా పౌడరు వేసేసి మొత్తం అంతా ముక్కలకంతా పట్టించేసి శుభ్రంగానే అది మొత్తం అంతా పట్టించేయాలన్నమాట. అప్పుడు మూత పెట్టేసి ఒక గంట అలా ఉంచేస్తే చక్కగా అంత టేస్ట్ అంతా కూడా దానికి పట్టేస్తుంది. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి అందులో బిర్యానీ సరుకులన్నీ కూడా వేయించేసుకుందామండి. ఫస్ట్ బిర్యానీ సరుకులు ఫస్ట్ వేయించుకుంటేనే దాని టేస్ట్ అనమాట. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేశాను. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి అవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి చీరేసానండి నేను, సన్నగా చీరేసిన 10 వరకు పచ్చిమిర్చి వేసాను. ఆ పచ్చిమిర్చి కూడా అందులో వేసేసి అవి కూడా బాగా వేగనివ్వాలన్నమాట. ఒక క్యారెట్ కూడా చక్రాల్లాగా కోసించాను. తర్వాత అవి కూడా వేసేసాను. అవి కూడా బాగా వేగాలి. అవి వేగిన తర్వాత టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఉంచాను. ఆ టమాటాలు కూడా మళ్ళీ వేసేసి అది కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. తర్వాత బిర్యానీ మసాలా కూడా అందులో వేసేసి అది కూడా అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలి. అవన్నిటికి పట్టేలాగా బాగా వేయించేస్తే అన్నీ కూడా మగ్గుతూ ఉండాలన్నమాట. శుభ్రంగా అవి మగ్గిన తర్వాత మొత్తం అంతా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అది బాగా మగ్గాలి, అలాగని మాడిపోకూడదు కదా. ఈలోపు మనం మ్యారినేట్ చేసి రెడీ ఉంచుకున్న చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా మొత్తం అంతా మగ్గాలి కదా, మొత్తం అన్నీ కలిసిలాగా ఆ బిర్యానీ మసాలాలన్నీ మన చికెన్ కూడా పట్టాలి కదా. శుభ్రంగా అలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఒకటి 5 మినిట్స్ ఆగి మళ్ళీ మూత తీసుకోవాలి. 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత తీసేసి దాన్ని కదిపేసుకుందాం. అలా 5 మినిట్స్కి ఒకసారి తీసి కదుపుకుంటూ ఉంటే అది ఎంతవరకు మగ్గింది అన్నది మనకు తెలుస్తుంది కదా. అడుగంటకుండా శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట.
అది చూసారా, అలా మగ్గిందనమాట. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి అప్పుడు మళ్ళీ అందులో కొంచెం పసుపు వేసి తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 10 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ తీద్దాం. అలా మగ్గటంలోనే చికెను బాగా ఉడికిపోతుందండి, చాలా మట్టుకు ఉడికిపోతుంది అనమాట. అందుకు అలా ఎక్కువసేపు మగ్గాలన్నమాట. ఇప్పుడు అందులో వాటర్ పోసేసుకుందాం. వాటరు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి నేను. అయితే రైస్ మట్టుకి బిర్యానీ రైసే కానీ బాస్మతి రైస్ కాదండి. బిర్యానీ రైస్ వేసేసాను. వేసేసి అది మొత్తం అంతా బిర్యానీ రైస్ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేయాలన్నమాట. అదంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఇప్పుడు చూసారా సగం మగ్గిందనమాట. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసి దానికి కొంచెం నెయ్యి వేసుకుందాం మనం. ఇప్పుడు నెయ్యి వేసేసి దాన్ని కూడా మొత్తం అంతా కలిసేలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు పుదీనా కొత్తిమీర అందులో వేసి చూసారా అది రెడీ అయిపోయింది. పుదీనా కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలిపేయాలి. ఇప్పుడే అప్పుడే గుమగుమలు వచ్చేస్తుందండి. పలావ్ చాలా బాగుందన్నమాట. మా ఇంటిల్ల పాదికి చాలా ఇష్టం అండి ఈ పలావ్ అంటేనే. చికెన్ పలావ్ చిటికలో చేసేద్దాం, చాలా చాలా టేస్టీగా. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చికెన్ బిర్యానీ తినేయండి.